తిరోగమనంలో శని. ఈ 5 రాసుల వారికి కష్టకాలం. ఈ పరిహారాలు చేయండి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం న్యాయం యొక్క దేవుడు శని ప్రజలందరి జీవితాలపై పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. శని 2.5 ఏళ్లకు ఒకసారి తన రాశిని మార్చుకుంటాడు. ఇక ఎప్పటికప్పుడు శని తన గమనాన్ని మార్చుకుంటుంది. శని 30 సంవత్సరాల తర్వాత సొంత రాశి అయిన కుంభంలోకి ప్రవేశించాడు. జూన్ 29న శనిగ్రహం తిరోగమనం చేయబోతోంది. శని గమనంలో వచ్చే మార్పులు చాలా ప్రభావం చూపుతాయి. ఈ తిరోగమన కాలంలో 5 రాసుల వారు కష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ 5 రాసుల వారు జూన్ 29 తర్వాత జాగ్రత్తగా ఉండాలి. ఆ 2 రాసులు ఏవో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం శనిగ్రహం కుంభరాశిలో ఉండటం వల్ల కర్కాటక, వృశ్చిక, మీన, మకర, కుంభ రాసుల వారిపై ప్రభావం ఉంటుంది. శని తిరోగమనంలోకి మారిన వెంటనే ఈ 5 రాసుల వారిపై శని ప్రభావం యొక్క అశుభ ప్రభావం పెరుగుతుంది. ఈ వ్యక్తులు ఆరోగ్య సంబంధిత సమస్యల బారిన పడే అవకాశం ఉంది. కొన్ని వ్యాధులు రావచ్చు లేదా వ్యాధి పెరగవచ్చు. అదృష్టం ఉండదు. అంటే మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించదు. పరీక్షలలో ఆశించిన ఫలితాలను పొందలేరు. తల్లి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి, లేకుంటే సమస్యలు రావచ్చు. శనికి ఈ పరిహారాలు తప్పక చేయాలి. శని తిరోగమనం కారణంగా కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన, మకర రాశి ప్రజలు ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఈ వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని చర్యలు తీసుకోవాలి. ప్రతి శనివారం శని ఆలయానికి వెళ్ళండి. ఆవనూనె దీపం వెలిగించండి. తర్వాత శని చాలీసా పఠించండి. పీపాల్ చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగించండి. దీనివల్ల శనిగ్రహ దుష్ప్రభావాల నుంచి ఉపశమనం లభిస్తుంది. శనివారం నాడు పేదలకు, నిరుపేదలకు దుప్పట్లు, ఆవాల నూనె, నల్ల నువ్వులను దానం చేయండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.